హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మధ్యన కొన్ని టెక్నికల్ ఇష్యూలు వస్తున్నాయి. సో అందుకనే మన కంటెంట్ కొద్దిగా స్లో అవుతుంది. మన వాళ్ళు ఎవరు మిస్ అవ్వకూడదని ఇన్స్టాలో వస్తున్నాయి. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. టయానికి తీయలేదనుకో రచ్చరంబోలా. ఇంకా ఫ్రెండ్స్, మన చిన్న ఫామ్లోకి అయితే ఒక పెట్ట అయితే వచ్చేసింది. కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఏంటన్నది పెరుగునా లేదా పెరుగు క్రాసా అని. ఒకసారి మీరు కూడా చెక్ చేసి చెప్పండి. ఒక రోడ్డు దగ్గర నాలుగు పిల్లలు అయితే ఉండాలి. మొత్తానికి వాడికి తొందర ఎక్కువ కాబట్టి నాలుగు పిల్లల్లో రెండు నల్ల పిల్లలు, ఒక తెల్ల పిల్ల, ఒకటి ఎర్ర పిల్ల ఉండింది. ఒక నల్ల పిల్లనైతే మా బొడ్డోడు ఉన్నాడు కదా, కష్టమే ఇంకా. అసలు మా బొడ్డోడికి ఇదేం పనో కానీ చిన్న పిల్లలు కనపడితే చాలు, మరి ఎందుకు ఇలా జరుగుతుందో తెలియట్లే. దాని మీద చిన్న ముట్టిగా ఇచ్చాడు అంతే. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ మూడే ఉన్నాయి. ప్రజెంట్ మన ఫామ్కి కొత్త కాబట్టి ప్లేస్ అంతా వదిలేసాం అనుకో మొత్తం బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో అందుకని దాన్ని
మన ఫామ్కి కొత్తగా ఒక పెట్ట వచ్చింది కదా, ఇప్పుడు దాకా ఇవన్నీ డిషుం డిషుం అనమాట. దాన్ని చూడంగానే ఒక్కసారిగా ఏకమైపోయినాయి అన్నీ. ప్రజెంట్ వాతావరణం కొత్త కాబట్టి వీటికి కూడా దాన్ని చూడంగానే కొద్దిగా ఎదురు పడతాయి కాబట్టి దాన్ని కొద్దిగా సపరేట్ ప్లేస్లో పెట్టాల్సి వచ్చింది. ఏమాత్రం దానికి రిలీజ్ చేసినా కానీ ఇవన్నీ ఏకం అవుతున్నాయి. ప్రజెంట్ దీంట్లో అయితే మీకు మా కర్రోడి పిల్లలు నాలుగు కనపడతాయి. నెక్స్ట్ ఇంక నుంచి ఒక పిల్ల అయితే కనపడదు. మా బుడ్డను చూస్తే చాలా కోపం వచ్చింది నాకు. సో ఇదే ఫ్రెండ్స్ ఫైనల్గా మన ఫామ్లోకి కొత్తగా వచ్చిన పెట్ట. దీని కలర్ వచ్చేసి బ్లాక్ అనమాట. కన్ను దగ్గర మనకి కాటికి పెడితే ఎలా ఉంటుందో కన్ను అలా బ్లాక్గా ఉంటుంది. అలాగే కాళ్ళు మొత్తం కూడా ఫుల్ బ్లాక్. పైన నార్మల్గా కాకుండా కుప్ప అనేది నెమలకున్నట్టు పెంచంలాగా స్ట్రైట్గా ఉంది చిన్నగా. అలాగే దాని కనుగుడ్డు కూడా మిగతా వాటికి ఉన్నట్టు వైట్ అండ్ బ్లాక్ షేడ్ కాదు, పూర్తిగా నలుపుగా ఉంది. పెట్టపిల్ల ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడే మా బొడ్డాడు. ఒక రోజంతా వీడికి మాడిస్తే గానీ బుద్ధి రాదు, ఎందుకంటే పిల్లల్ని బాగా తరుగుతున్నాడు. అనవసరంగా మంచి పిల్ల అనమాట. అదిగో వైట్ అండ్ బ్లాక్ లో ఉందిగా చిన్న పిల్ల, దాన్ని పొట్టన పెట్టుకున్నాడు. ఇట్లాంటి కంత్రిగాడు మీ దగ్గర కూడా ఉన్నాడు ఫ్రెండ్స్. ఈ మధ్యన కొంతమంది నన్ను ఈ రంగంలోకి రావచ్చా బ్రదర్, వీటిలోకి వస్తే ఎలా ఉంటుంది, ఏమేమి తెచ్చుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడిగారు. నెక్స్ట్ వీడియోలో ఈ టాపిక్ గురించి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. బట్ ఒక్క విషయం మాత్రం చెప్తాను, ఏ రంగంలో సరే మనకి ఫ్యాషన్ ఉండాలి, అలాగే దాని గురించి గ్రౌండ్ వర్క్ చేయాలి, అన్నింటికంటే మెయిన్ ఓపిక ఉండాలి. ఈ మాట ఎందుకన్నానంటే రాత్రి స్టార్ట్ చేసి తెల్లారిలోగా పెద్దవాళ్ళం అవ్వలేము. ప్రతి దాంట్లో ప్లస్ are మైనస్లు ఉంటాయి. లాభాలు వచ్చినప్పుడు పొంగిపోకూడదు, నష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు. జెన్యూన్గా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలంతే. అయినా ఈ మధ్యన మంచిని ఎవరు పట్టించుకోవట్లేదు, చెడునైతే చాలా స్పీడ్గా స్ప్రెడ్ చేస్తున్నారు, దానికే ఆకర్షితులు అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో మనకు వచ్చే అదృష్టాన్ని మనం ఇప్పుడే కాలదనుకుంటున్నాం. ఎనీవే, కష్టపడే వాళ్ళందరికీ all the best, all is well మిత్రమా.
ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు ఇలా మన ఫామ్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.